నంద, నేను బాలాజీ నగర్ కడపలో ఉంటాను. ఇది ముఖ్యంగా రాజుల ఆయుర్వేద వైద్యము. ఇది ఓన్లీ రాజుల కామన్ మ్యాన్ కాదు. ఇది నా ప్రయత్నం అంటే కామన్ మ్యాన్కి రాజుల వైద్యం ఆ కాలంలో ఉండేదాన్ని కామన్ మ్యాన్కి తెద్దామనుకో నా ప్రయత్నం చేస్తున్నా. దీనిలో రాజుల వైద్యంలో ముఖ్యంగా ఉండేది నిత్య యవ్వనం ఉండు చెప్తా కొంచెం. నిత్య యవ్వనం ఎప్పుడు ఇరవై ఐదేళ్ళప్పుడు మందు తింటే కన్నా పర్మనెంట్గా నిత్యంగానే ఉండిపోతావు, నీ ముసలాడు కావు. చనిపోవడం మాత్రం నూరేళ్ళు అటు ఇటు అని చనిపోతావు అంతే. ఆ ముసలితనం లక్షణాలు నీకు రాకుండా ఉంటాయి. నిత్య యవ్వనం, నిత్య యవ్వనము ప్లస్ బలం. ముసలి అయిపోతే కొంచెం బలం తగ్గుతుంది. ఆ బలం తగ్గడానికి ఒక మూలికే అంటే పది మూలికలు కాదు. అంటే నిత్య యవ్వనానికి ఓన్లీ ఇండియాలో తిరిగే తినే పదార్థమే, దాంట్లో మూలికలు ఏముండవు. ఇది మన నిత్య యవ్వనము బలము కావాలంటే ఒక మూలిక యాడ్ అవుతుంది అంటే ముప్పై రోజులు తింటే చాలు. ఈ నిత్య యవ్వనానికి నిత్య యవ్వనం ప్లస్ బలం ఉండడానికి ముప్పై రోజులు చాలు. ఒక్కొక్కటి ఐదు వందల కోట్ల నుంచి రెండున్నర లక్ష అవుతుంది. అయితే దీనిలో ముఖ్యంగా ఉసిరి ఉపయోగిస్తారు. ఒక ఉసిరి కాసు పది రూపాయల నుంచి వెయ్యి వరకు వెయ్యి రూపాయల వరకు తీసుకుంటాము. అంటే ఆర్డర్స్ తక్కువ వస్తే పది రూపాయలు, ఎక్కువ వస్తే వెయ్యి రూపాయలు పెడదాం అనుకుంటున్నా. అలానే తేనె మార్కెట్ కంటే ప్రాసెస్ కానీ తేనె తీసుకుందాం అనుకున్నా మార్కెట్ రేట్ కంటే రెండింతలు ఎక్కువగానే తీసుకుంటా. రెండింతల నుంచి ఐదు వంతులు ఉండేట్టుగా చూసుకుంటా. రెండోది ఆ మూలిక పేరు జ్ఞాపకం లేదు. మూలిక పేరు వచ్చినప్పుడు చెప్తాను. యాక్సిడెంట్గా వెయ్యి ఎకరాల దాకా మూలిక పండించిన వరల్డ్ వైడ్ మార్కెట్ కొన్ని కోట్ల ఆర్డర్ రావచ్చు అని అనుకుంటున్నా. లక్ష ఆర్డర్లు వచ్చినా మేలే, వెయ్యి ఆర్డర్లు వచ్చినా మేలే. ఇంకోటి బొల్లు ముప్పై రోజుల్లో బొల్లు పోవడానికి మందులు ఉన్నాయి. సర్వరోగ నివారణి, లోపల ఏమేమి రోగాలు ఉన్నా, బయటకు ఉన్న రోగాలు కాదు, లోపల ఉన్న రోగాలు ఏమున్నా పోయినా ఒక్కొక్కటి పది లక్షల నుంచి ఐదు వేల రూపాయలు కౌంటర్ ఉంటుంది. దోమలు మూడు కిలోమీటర్లు పోతాయంట. ఒకసారి పది పదిహేను నిమిషాలు చేస్తే చుట్టుపక్కల ఉన్న దోమలన్నీ మూడు కిలోమీటర్లు పోతాయి. అదేదో విచిత్రం నాకు తెలియదు, దాంట్లో బుక్లో రాసింది కాబట్టి చెప్తున్నా. ఆ దోమలు పోవడానికి మందు అదేమంటే కడ్డీలాగానే చేయొచ్చు, ఎవరైనా చేస్తానో అది ఫామ్లో వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకుంటున్నా, అది నేను నేను పెట్టుకోను. ఇంకోటి ఒళ్ళు స్మెల్ వచ్చేటట్టు డియోడ్రెంట్ వాడు ఏమి కొట్టుకున్నా ఒళ్ళు స్మెల్ వచ్చేటట్టుగా రోజు ఒక అర్ధ స్పూన్ తింటుంటే ఆటోమేటిక్గా నీ ఒళ్ళు స్మెల్ వచ్చేటట్టుగా చేస్తుందంట. అది ఏం స్మెల్ ఏమో నాకు తెలియదు, మంచి సువాసన అని చెప్పినారు. అది ఇంకోటి కన్య ఆడవాళ్ళ పార్టు, ఆడపిల్లలు పుట్టి పిల్లలు పుట్టి అయిపోయింటే వాళ్ళ పార్ట్ మాత్రం కన్యలాగా ఉండాలంటే పెళ్ళికి ముందు ఎలా ఉన్నారో ఆ పార్ట్ లాగా ఉండడానికి మందులు ఉన్నాయి. ముసలోళ్ళు అర్ధ వయసులో వాళ్ళ పార్టు అర్ధ వయసులో ఉండేటట్టుగా తయారు కావడానికి మందులు ఉన్నాయి. ఉండు మగపిల్లలు పుట్టడానికి మందులు ఉన్నాయి. అది ఎంతో అనేది మార్కెట్ వాల్యూ పెట్టి చూసి ఓన్లీ మగపిల్లలే. ఇంకా పత్త బట్టతల బట్టతల ఏడు రోజుల్లో పోవడానికి మందు ఉన్నాయి. అయితే అది వస్తువుకు సంబంధించింది, గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. వస్తువు వస్తువు జంతువుకు సంబంధించిన కొమ్ము బూడిద ఉపయోగిస్తే బట్టతల ఏడు రోజుల్లో వస్తుందంట. అది చాలా కాస్ట్లీగా ఉంటుంది అనుకుంటున్నా. దాన్ని మాత్రం ఎవరైనా రిజిస్టర్ చేసుకుంటే డబ్బులు పోయినట్టే అనుకోండి. వస్తే గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే చేస్తాం, లేకపోతే లేదు అంతే.
మీ అవసరమైన వాళ్ళు మీ నెంబర్కి ఫోన్ చేసి ఫోన్ చేసి కనుక్కోండి చెప్పు.
అవసరమైన వాళ్ళు నా ఫోన్ నెంబర్కి తెలియ ఫోన్ చేసి కనుక్కోండి, వివరాలు కనుక్కోండి, మీకు అన్ని వివరాలు చెప్తాము.
ఫోన్ వివరాలు కనుక్కోండి, మీకు అన్ని వివరాలు చెప్తాం.
నా ఫోన్ నెంబర్ నాకు లేపలేదే.
నేను పెడతాలే.
సరే అంతే.
ఓకే.